ఒక భక్తుడు గుడికాడికి వచ్చాడు. బ్రాందీ తాగకుండా ఆపాలని ఇతను కడ్డీ వెలిగిస్తే మాత్రమే ఇతనికి పసరిచ్చేది. ఇదే అతని పరీక్ష.
కడ్డీలు రేయ్, అద్దోడా. అద్దో, అద్దో, అద్దోడా, అద్దో. సాంబ్రాణి కడ్డీలు. అయ్యాంటే వెలిగి.
ఏంటి వెలిగించినాక మన వస్తాడు లేచా నుంచి.
వెలుగుతురేనా? వెలుగుతురేనా?
నేను కాదు తాగాడ సత్యాలు చేస్తున్నది. నేను వెలిగిస్తా.
వెలిగిస్తేనే నీకు పసరిచ్చేది.
కోసం గాలి కూడా దోలుతుంది అయితే.
స్వామి, వెలిగిస్తున్నావా?
పెద్ద పెద్ద ఇటు విజయవాడ, కలకత్తా ఇదంతా తిరిగిన బండి. స్వామి, స్వామి, దాన్ని వెలిగించినామంటే పొసిరిస్తాడు, తాగేసి ఇంటికి పోదాం స్వామి.
మరి మా తెలిసి నువ్వు చెప్పలేక నా మాట.
ఇద్దో, ఇద్దో అగ్గిపెట్టి కూడా ఏమన్నా స్వామి.
మా చెప్పలేక నా మాట అదా.
కానీ
స్వామి, చెప్పు స్వామి, మొదలైందా చెప్పు. ఎటు స్వామి, చెప్పు, నువ్వు చెప్పినావు అంటే.
కాదనుకున్నా, అందరిని చంపేసి నువ్వు బతికా. అట్లా.
ఎలిగి, ఎలిగి, లేచిపోదా నుంచా.
అందరిని చంపేసి.
ఏమన్నా? అందరినీ అప్పటికి చెప్పాలి అప్పటికి.
కానీ, కానీ.
కానీ వెలిగించు, వెలిగించు, సరిపోయి టైం నీతోనే, పొద్దులాసం. వెలిగిస్తే సరిపోద్ది, పొసిరిచ్చేస్తాడు.
అంత పరపెట్టుకుండే మాట కూడా తాగకూడదు, రావాలా సత్యం.
కదేమే? అందుకని నేను ఇక్కడికి వచ్చింది నేను. అందుకని నేను వచ్చింది ఇక్కడికి. ఉండి నువ్వా అనేది
కడ్డీలు వెలిగిరా, మళ్ళీ చెప్తాడు మందల, కడ్డీలు వెలిగిరా.
ఉండి అనేది ఒక తలకాయ లేకుండా మాట పొత్తలు వస్తుంది.
నాదేం తలకాయ నొప్పి? నా కైపు ఎక్కువగా ఉన్నది, నువ్వు కానీ వెలిగించు, మళ్ళా బైక్ తోలలేను. కడ్డీలు వెలిగిరా, అద్దరా.
అప్పటికి నీకు, అప్పటికి నిన్ను అడుక్కుంటా, అప్పటికి నేను వచ్చాను, అప్పటికి నీ కోసం, నా కోసం వచ్చాను, నువ్వు నా అప్పటికి. ఛ.
నీ వయసుకు అగ్గిపో కడ్డీలు వెలిగించలేకపోతున్నావు నువ్వా? నేను వెలిగకూడదు. పొసురు తాగేది నువ్వు కాబట్టి అది కదా. ఆమె ఎవరు వెలిగిస్తారు వాళ్ళే, పొసురు ఎవరు తాగుతారో వాళ్ళే వెలిగించాలి. అది వెలిగించేదానికి అంత ఎంతసేపు మేము బయట వెలిగించేదానికి నీకు?
ఎన్ని తమాషా.
ఏయ్, ఎలిగి.
మా తెలదు ఎన్ని తమాషా అన్నమాట, ఎన్ని వద్దు.
కిండలు చేస్తాడు కిండలా.
ఏమన్నా?
కడ్డీలు ఎలిగిరా.
ఏంటికనే?
ఏంటికి వచ్చినా నువ్వు ఎడక? పొసిరిస్తాడు తాగేసి ఆడ పోయేసి ఉచ్చపోసేసి మళ్ళా పోయి దెంగ తాగుదామని వచ్చినా.
మాకు అవన్నీ మాకు అవసరం లేదు కానీ, అవన్నీ మాకు అవసరం లేదు కానీ, అవన్నీ నాకు అవసరం లేదు కానీ, నా హ్యాండ్కి అంత సమస్య నాకెందుకు?
దో కై పొడికి ఇప్పుడు బీడి అటు పోయి ముడుచుకుంటాడు చూడు పోసాం, ఎటు ముడుచుకుంటాడా? చిన్న యాక్షన్ మనిషి కదోడు.
అంత సమస్య నాకు ఏంటికి?
కానీరా, పోదామా?
ఊరే లెక్కన కానీ అని చెప్పి నువ్వు కానీ అని చెప్పి నేను అంత అయిపోయి నాకు డబ్బు నేను.
నువ్వు కారు వది నా కొడుకు ఎలిగిచ్చిరా.
నేను నువ్వు వెలిగించుకునే నా మాట పడలే. గమ్ముండు. నువ్వు చెప్తే ఏంటా నేను జరగదు మాట.
నా మాట నేను కానీ గులుకులు పెట్టి చంపేసింది నమ్మండి నిన్ను. నిన్ను వాళ్ళు కానీ సాకుతున్నారు.
ఎవరు? అబ్బా.
100 మాటలు చెప్పాడు, కడ్డీ వెలిగించు వెలిగించు అని, మళ్ళీ ఆయన అడుగుతున్నావు నువ్వు.
ఇప్పుడు మన పూజలు అన్నీ మనకు లెక్కగా చేసి
దొంగ నా కొడుకు వాడు, వాడు కథ నీకు తెలదు, అన్నీ తెలిసి కడ్డీలు వెలిగించరా అంటే వెలిగిస్తాడు వాడా? పూజలంట భక్తులంట.
ఆ? మన పూజలు మన లెక్కలో ఒకే లెక్కలో ఉండిపోవాలి. ఇంకా అక్కడికి మన స్టాండ్ అయిపోవాలి, సరేనా?
పొసురు తాగవా?
పొసురు తాగుతా, ఇప్పుడు తాగాలి కదా, మన కాడ ఆయన స్వామి కాడ మనకు వచ్చిందా?
అది కడ్డీలు వెలిగిస్తే కదా నువ్వు ఆ దండం పెట్టుకు ప్రమాణం చేయవు ఆమెకా?
ప్రమాణం చేయాలని చెప్పి మనం వచ్చింది.
అది చేస్తే కదా, ఏదో చేయకుండా గమ్మున కూర్చుని ఆయన సాయలా, ఆయన సాయలా, మా సాయలు చూసుకుంటుంటివి. నువ్వు ఎప్పుడైతే ప్రమాణం చేసింది? ఏదో చెప్పినా నువ్వు ప్రమాణం చేసింది చెప్పా చూద్దామా? చెప్పినా, అమ్మా ఇంక నేను తాగను, ఇదే లాస్ట్, ఇంక నేను చచ్చినంతకాలం బతికినంతకాలం ఇంక నేను మందు తాగ జోలికి పోను అని చెప్పి ప్రమాణం చేసిన నువ్వా?
చేసిన.
ఎప్పుడు చేసినవా? మేము ఏడ కూర్చోను, అడుగు ఆయన, మీ మనిషిని అడుగు, ప్రమాణం చేసినా లేదా? చేయలే.
నేను చేయలే ఎప్పటికా? నేను చేయలే ఎప్పటికా?
నువ్వు ప్రమాణం చేయలే.
ఇప్పుడు వెలిగించు, దానికి వెలిగించు.
మన అందరికి కావాలంటే గీసి బీడి ముడుస్తాడు. అమ్మా.
ఎవరు ఆమె?
ఆమె ఎవరో కాదు, బొమ్మ అలా ఊరికి రాయి పెట్టినారాడ. ఎలిగి.
నాటకం ఆడబల్లే. ఆమె ఎవరు ఈమె ఎవరు నువ్వు అడగబల్లే. నువ్వు వచ్చిన పని చేసుకొని దండం పెట్టుకొని పసరు తాగేసి పోతా ఉండు అంతే. కానీ సాముకున్నంత ఓపిక నాకు ఉండదు, కొట్టేస్తాను నేను నిలవంగా. బీపీ ఎక్కిపోతుంది నాకు కూడా. కానీ.
కానీ అంతసేపు చెప్పినప్పుడు వెలిగించాలా?
తాగుతానంటావు, వద్దంటావు, లేచి వెళ్తానంటావు, దేనికి వచ్చావు అంత దూరం అయినా తీసుకునే?
ఈ ఊరు.
ఆమె ఎవరు తెలియదు నీకు?
ఎవరు అనుకుని వచ్చావు నువ్వు వాడికా?
నేను.
ఆమె ఎవరు అనుకుని వచ్చావు?
ఏయ్, ఎలిగిరా ఎరుపుకు నా మాట.
ఉండి పతలా స్వామి.
ఏయ్, అంతా నా మాట.
అంత దూరం దేనికి తీసుకొచ్చారు?
ఎరుపుకు నా మాట.
పని కావాలని కదా వచ్చిందే.
ఇంతసేపు సతాయిస్తుంటే కూడా
టైం నీ పని, ఆయన పని బాధ ఇంకొన్ని నీ వెనకడితే ఎందుకు ఉండేది?
ముట్టినట్టు ముట్టిరా అంటా ఉంటే తమాషా అంటున్నా తమాషా.
వాళ్ళకున్నంత ఓపిక నాకు లేదు, నిలవ కొట్టేస్తాను నేను.
ముట్టిరా.
ఇదే పతలా స్వామి వ్యవహారం ఇదా మనిషికా?
నువ్వా వ్యవహారం చేపిస్తుంది నువ్వు?
పొద్దున అసలు నువ్వా, మేమా?
వ్యవహారం చేపిస్తుంది.
నాటకాలు నమ్మంట ఆడుతున్నా, నాటకాలు నమ్మంట.
యా నాటకాలు నా మాట మాట అదే.
వెలిగించు.
ఈ దొంగ పుకులో నా మూట.
నెల్లుంటే ఇట్టే చెప్తా.
ఇంటికాడ దొంగ నాటకాలు అన్నట్టు ఆడబాక.
దొంగ నా మాట మాటలు నా కాడ అవసరం లే నాకు. నువ్వు చెప్పేది దొంగ నా మాట మాటలు నాకు అవసరం లే.
అయితే ఎందుకు వచ్చావు?
ఎలిగిరా, అది కడ్డీ కూడా అయిపోతుంది, ఎలిగిరా, పోదామా?
నువ్వు ఎట్ట ఏ లెక్కలో మాట్లాడుతున్నావు నువ్వు మనిషి నువ్వా?
ఆయన ఏంది ఏ లెక్కలో మాట్లాడేది? దేనికి వచ్చావు?
ఆయన గడికా నువ్వు దిగను, నువ్వు పో, నువ్వు పో. ఉంటాడు నా చేయండి, నాకు వెలిగిస్తుందా ఉంటాడు.
ఎలిగిరా.
ఎప్పుడు వెలిగిస్తే ఆ రోజు వస్తాడు, పో మీ ఊరికి.
కడ్డీలు వెలిగించమంటే ఎంత అనించాము?
వెళ్ళిపోనా?
యాక్షన్ నా మాట దాంతో యాక్షన్ నా మాట.
బైక్ వేసుకుని వెళ్ళిపో నువ్వు ఇంకా అతను.
మాకు తెలుసు కదా ఏంది, మాకు తెలుసు కదా ఏంది.
తెలుసా? తెలుగైతే వెలిగి.
ఏడే రోజు వెలిగించే ఆ గ్లాసులో తాగి తాగేసి అప్పుడు వస్తాడు, నువ్వు పో.
తెలిసినప్పుడు
నేను వచ్చింది కదా.
దొంగ నా మాట పోస్తాను కూడా.
మేము వచ్చింది కదా.
ఓడాంది వెలిగించేదే.
వెళ్ళిపోనా నువ్వు, వెళ్ళిపో, బైక్ వేసుకుని పో.
మేము వచ్చింది కదా.
చెప్తాను, రెండు దెబ్బలు కొడుతురా, నేను ఉండరా నీకే ఇబ్బంది.
రా.
ఆడ టైర్ చూపులు ఉంటాయి, తీసుకుని
వచ్చింది కదా ఎడకే వచ్చింది కదా, ఎడకే వచ్చిందా?
వచ్చి
ఆయన ఏదో ఎట్టంటే మాట్లాడు.
ఆ నాటకాలు చాలుగానే ఇప్పుడు దాన్ని వెలిగించి ఫస్ట్. నాటకం ఆడిన చాలుగానే ఫస్ట్ వెలిగించేసి సాంగ్ గడ ఓపిక ఉంటుందో లేదో, నాకు మాత్రం ఓపిక లేదు, నాకు చెయ్యి గడ లేస్తా ఉంది, కొట్టేస్తా, ముద్ద పసురు తాగేద్దు, వెళ్ళిపోద్దురు మీరు.
కానీ అదిగో పసురు తెచ్చొద్దు కానీ.
దేనికి వచ్చారు ఇంత దూరమా? యాడ నుంచి వచ్చారా?
ఏడు దశ నుంచి వచ్చింది.
వచ్చిల్లా?
చిన్న యాక్షన్.
కానీ అయితే.
ఇప్పుడు అర్థమవుతున్నదా?
కానీ పొద్దుపోతున్నది కానీ.
ఇప్పుడు పరిస్థితి.
పాపల దూరమా? తమాషా పడుతున్నావా?
నువ్వు వెలిగిస్తే ఇప్పుడు.
కడ్డీ వెలిగిస్తావా లేకపోతే ఏం చేయమంటావు నేను ఇప్పుడు?
వెలిగిస్తా.
అయ్యి వెలిగించు, వెలిగించు మర్యాదగా నువ్వు.
అగ్గి పుల్లన్నీ ఇవన్నీ ముందుండే పుల్లలే, ఒక్క పుల్ల కూడా గీలే.
సర్లే, అతను సొంతకి పెడితే వెలిగిని, స్వామికి పెడితే కాదు, సొంతకి పెడితే వెలిగిని. వెలిగి, వెలిగి, మళ్ళీ చూడబడలే, మళ్ళీ వంట
కానీ ముందు వెలిగించు కానీ.
వెలిగించే ముందు, తర్వాత చూద్దు. కొత్త వాళ్ళు ఎవరు రావాలి, నీ చుట్టూ ఉండేవాళ్ళు మనం. మళ్ళీ దాంట్లో
కాదు, ఏనా కొడక, ఎంత యాక్షన్ రా నీకు అన్నది.
కడ్డీ వెలిగించు. ఇదిగో కడ్డీ లేదా?
నేను ఆమె చెప్పినప్పుడు వినాలా?
ఏందా?
నీ చెల్లి లాంటిది ఆమె. చెప్పు విను.
అగ్గిపుల్ల తీసుకో.
ఎంగడికి ఆడ ఏడే ఉన్నాం పులులు పట్టుకడ.
ఇదో. దాని కింద పెట్టి, దాన్ని పెట్టి కింద పెట్టుకో, దీన్ని పట్టుకో.
వాడు దొంగ నామాడు కదంట వాడా.
పెట్టేది కాదు, నువ్వు పెట్టు.
ఇదో. దీంతో ముట్టించుకో, ముట్టించుకో, ముట్టించుకో.
అది వాడు యాక్షన్ చేస్తా గంట సేపు నుంచి ఈడ.
ముట్టించుకో.
ఆయన స్వామిని.
ముట్టించుకో, వెళ్తాం. నేను కూడా వచ్చేస్తా, మీ ఎమ్మడే వచ్చేస్తా నేను కూడా.
సరేలే, ఉండు.
మీ ఇంటి దాకా వస్తా. వెలిగించుకో, వెలిగి. అట్ట పెట్టు.
వెంకటగిరి రారా, ఏడే ఉన్నావు
పెట్టు, ఆడ పెట్టు. నా చెయ్యికి పెట్టినాడు, పెట్టి. నా చెయ్యికి కదా పెట్టాల్సింది.
ఓ.
పట్టుకో చెప్తా.
వాడికి
పట్టుకో.
అక్క, నువ్వే నువ్వే పెట్టు, నువ్వే
సరేలే, ఉండు.
నేను పెట్టకూడదు.
అమ్మా, నువ్వు పెట్టు. నువ్వు చచ్చిపో.
నేను ఇంత వెలిగించలే?
నువ్వు చచ్చిపో.
నీకోసమే కదా నేను వెలిగించిందంత అసలు.
నువ్వు చచ్చిపో, నువ్వు పెట్టు.
అక్క, నువ్వే పెట్టు.
నువ్వు వెలిగించు.
అక్క.
ఓ, ఎట్టా అది తగులుకుంది. దాన్ని తీసుకో.
దాన్ని తీసుకో, దాన్ని తీసుకో.
వద్దు, వద్దు, వద్దు.
అది కాదు, అది
కడ్డీలు పట్టుకో, కడ్డీలు పట్టుకో. కడ్డీలు పట్టుకో,
అక్క, నా అక్క, నువ్వు పెట్టు.
వెలిగించు, వెలిగించు, వెలిగించు. అట్లా వెలిగించుకో. అరవబాకండి, వెలిగిస్తున్నాను, గమ్ముగుండండి. గమ్ముగుండండి కాసేపు. దో నీలో సత్తి ఉంటే కరెక్ట్గా ఎలగతాయి ఇప్పుడు. ఆ?
ఉండి, ఉండి, ఆడే పెట్టు, ఆడే పెట్టు, సేపు ఆడే పెట్టు, కింద ఆడే పెట్టు.
పెట్టు, ఎట్టెత్తు, ఎట్టెత్తు. కింద, అట్ట, అట్టెత్తు. ఇది మా అన్నదమ్ముడు మంచోడేలే.
మంచోడు.
మా అన్నదమ్ముడు చాలా మంచోడు.
ఎంతమంది చెప్తే నేను, మీ ఎంతమంది చెప్పినా వినలేదమ్మా.
మాత్రం మంచోడు.
ఎందుకు నువ్వు నా మీద ఏదో పెట్టావు నువ్వు.
మా అన్నదమ్ముడు కాబట్టి చెప్తున్నా నీకు నేను. ఇద్దరు తమ్ముళ్ళు, మా తమ్ముళ్ళు పెద్ద తమ్ముడు అనుకుంటా నిన్ను. మా నాగరాజు అనుకుంటా కానీ వెలిగించుకో. మా
ఈ పొద్దు నన్ను ఏదో మొరకం ఎత్తి వేసి దెబ్బ వేసినాడు.
ఏం దెబ్బ వేసేదిలే నీకు. నీ మంచి కోసమే నేను చేస్తున్నాను. నీకు 10 రూపాయలు వాన కూడా తోటుగా మేము ప్లాన్ చేస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు తిప్పు, తిప్పు. పైకి లేసి ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకొని తిప్పు.
ఏయ్.
ఎట్టొకటి తినే అబ్బా.
అట్టా. ఇప్పుడు వచ్చిన దారికి ఇప్పుడు తెలుస్తుందమ్మ నిన్ను.
ఎట్లా కానీ సాధించుకున్నాడు.
గుచ్చు, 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 నెల గుచ్చు.
నువ్వు రాకడ.
గుచ్చులే.
నువ్వు గుచ్చు.
ఆహా, నీ మీద, నీ మీద, నీ మీద పెట్టలే, నీ మీద పెట్టలే.
నా మీద వద్దులే.
నీ మీద పెట్టలే.
నీ మీద భారం వేసుకొని నేనుంటా. నువ్వు లచ్చలు ఉంటే నేను లచ్చలు.
చేయి తీసి
అటు పెట్టు, అటు పెట్టు, అట్ట పెట్టు.
అను, చెప్పు.
నాకు ఆ వ్యసనం లేకుండా
నేను తాగకుండా, జీవితకాలంతా,
నేను తాగకుండా జీవితాంత కాలం అంత వరకు నేను, నాకు ఆ పని నాకు ఉండకూడదు, నాకు చేయకూడదు.
నేను మందు మర్చిపోవాలా?
మందు మర్చిపోవాలా?
భార్య బిడ్డలు లచ్చలకు చూసుకొని బతుకుతాం.
భార్య బిడ్డలు చూసుకొని నేను బతుకుతాను లక్షణంగాను.
తల్లిని బాధ పెట్టను. మా అమ్మని బాధ పెట్టను.
తలకాయ ఎత్తు పైకి.
బాధ పెట్టను.
తల పైకి ఎత్తు.
అది. మా అమ్మని బాధ పెట్టను.
ఇంక మందు జోలికి పోను.
మందు జోలికి పోను.
పసురు తాగేసి లచ్చనంగా బతుకుతానని చెప్పు.
పసురు తాగేసి లక్షణంగా నేను బతుకుతాను. నా ఇష్ట ప్రకారం బతుకుతాను.
స్వామి, వాడు ఇష్ట ప్రకారం బతాడు స్వామి.
బతకనీలే.
నన్ను రక్షించు తల్లి, ఏదో తెలిసో తెలియక.
తల్లి, నేను యాడికి పోయినా నేను నా అవసరం, నా కష్టం నాకు ఉండకూడదు, ఇంకొకరు పోయి ఇబ్బంది పెట్టకూడదు.
అది ఎవరు పిలిచినా ముందుకి నేను పోకూడదు.
ఎవరు పిలిచినా నేను ముందుకు నేను పోను.
తలకాయ ఎత్తు, తలకాయ ఎత్తు, తలకాయ ఎత్తు.